Hello everyone, welcome back to Chaithu Magical Kitchen. ఈరోజు ఆలు టమాటో గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. రెగ్యులర్గా చేసే ఆలు టమాటో కర్రీలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మూడు ఆలుని తీసుకొని ఇలా చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పెద్ద సైజ్ ఆనియన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి ఒక మూడు టమాటోలను పీసెస్లా కట్ చేసి వేసుకోవాలండి. ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చీలను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటిని ఫైన్ పేస్ట్లా మిక్సీ చేసుకోవాలండి. ఇదే మన గ్రేవీకి మెయిన్ ఇంగ్రీడియంట్. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ జీరా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం కట్ చేసుకున్న ఆలు పీసెస్ అన్నింటినీ వేసేసుకోవాలి. ఈ ఆలు అన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకొని టూ మినిట్స్ వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే ప్యాన్కి స్టిక్ అయిపోతూ ఉంటవి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన ఎల్లిపాయ ముక్కలను వేసుకొని ఒకసారి కలిపి దీన్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఆలునన్నింటినీ టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ చేసుకున్న ప్యూరీని మొత్తం ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆలు పీసెస్ అన్నిటికీ ప్యూరీ బాగా పట్టేసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపై ఒక క్యాప్ పెట్టేసి దీన్ని ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడు ఈ గ్రేవీ అనేది మొత్తం బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక ఇందులోకే కొద్దిగా కరివేపాకు వేసుకొని దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక దీనిపై క్యాప్ పెట్టేసి వన్ మినిట్ మగ్గించుకోవాలండి. వన్ మినిట్ తర్వాత క్యాప్ తీసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మన గ్రేవీకి సరిపడా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక క్యాప్ పెట్టేసుకుని మరో రెండు నిమిషాల వరకు దీన్ని కుక్ చేసుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత క్యాప్ తీసి ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోవాలి.
మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే aloo tomato gravy curry ready. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది రోటీలోకి కానీ పలావ్లోకి కానీ చాలా టేస్టీగా బాగుంటుందండి. వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel.